ఈ దేవాలయంలో 100 సంవత్సరాల విశిష్టమైన చరిత్ర ఉంది. మరియు అతి ముఖ్యమైన ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దున్నపోతుల్ని బలిస్తారు. బలిచ్చినప్పుడు ఒక పెద్ద గుంటలాగా తవ్వి ఆ గుంటలో అమ్మవారి మొక్కుబడి చెల్లించుకోవడానికి దున్నపోతుని బలిచ్చి ఆ దున్నపోతులను వచ్చి ఆ గుంటలో వేయడం జరుగుతుంది. అయితే ఈ జాతర 2 రోజులు అయిపోగానే ఆ మట్టినంతా కూడా బాగా క్లోజ్ చేస్తారు. కానీ వచ్చే సంవత్సరానికి ఎలాంటి స్మెల్ కానీ దాంట్లో బర్రె ముక్కలు కానీ ఎట్లాంటివి కూడా ఉండవు. వాళ్ళు మరొకసారి జాతర జరిగినప్పుడు దాన్ని ఆ గుంటని తవ్వినప్పుడు అందులో ఎలాంటి పోతులకు సంబంధించిన ఎలాంటి కళేబరాలు కానీ, జంతువుకు సంబంధించిన కళేబరాలు కానీ, ఎముకలు కానీ, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా అనేది కూడా ఉండదు. దీన్ని బట్టి అమ్మవారు ఇక్కడ చాలా శక్తివంతమైన వారిని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా రైలు వెళ్ళే కట్ట కింద ప్రతిష్ఠించబడి జరిగింది. అయితే బ్రిటిష్ వాళ్ళు అనేక రైలు మార్గాల్లో ప్రయాణించేటప్పుడు ఒక్కోసారి అక్కడ కరెక్ట్గా అమ్మవారు ఉండే ప్లేస్లో స్టక్ అయిపోతాయి. అయితే ఎన్ని సైంటిఫిక్గా ఎన్ని సాంకేతికంగా ఎన్ని లోపాలు ఉన్నాయని వాళ్ళు ఎన్ని టెస్ట్ చేసినా కానీ చివరికి ఎలాంటి లోపాలు అనేవి వాళ్ళకి తెలియలేకపోయాయి. తర్వాత అమ్మవారు పూజారికి కల్లో కనపడి, నాకు రైళ్ళన్నీ కూడా నా నెత్తి మీద పోవడం వల్ల నాకు శిరోభారంగా ఉంది, నన్ను కొంచెం వెనక్కి జరిపి పెట్టండి అని చెప్పడం జరిగింది. తర్వాత పూజారులు కరెక్ట్గా ఆ రైలు మార్గంలో కంటే కూడా కొంచెం వెనక్కి జరిగి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ డే నుంచి రైలు ఈజీ మార్గంలో పోవడం జరిగింది. ఈ విధంగా రైలు మార్గాలు ఏర్పడిన తర్వాత రేణిగుంటలో మొట్టమొదటిగా మద్రాసుకి రైలు మార్గం అనేది కనుక్కోబడింది. ఇంత మహిమాన్వితమైన అమ్మవారిని మనం దర్శించుకోవడము ఎంతో పుణ్యపదం. కాబట్టి మీరు ఎప్పుడైనా రేణిగుంట తిరుపతి రోడ్లో రేణిగుంట కరకంబేట రోడ్లో వెళ్ళినప్పుడు ఈ అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ వచ్చి దున్నపోతులు అనేవి పసుపు కుంకాలతో పెట్టి బలి ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. అమ్మవారి మొక్కు చెల్లించుకోవడానికి, అమ్మవారి దగ్గర మోక్షం పొందడానికి అని మనం అనుకోవాలి. కాబట్టి ఇలా thank you for watching my video. Please like, share and subscribe.